త్రిపురాంతకుడు. ఇప్పుడు ఇది త్రికూటాచలం మీద ఉంది. పురత్రయే క్రీడతి యశ్చ జీవ. ఈ జీవుడు ఏం చేస్తూ ఉంటాడంటే పురత్రయమునందు ఆడుకుంటుంటాడు ఎప్పుడు. ఏమిటి పురత్రయం అంటే, ఏమిటి త్రికూటాచలం అంటే? అంటే నేను ఇన్నేళ్లు బతికున్నాను, ఇన్ని రోజులు బతికున్నాను, నేను ఇన్ని చేశాను అంటాడు. కానీ యథార్థమునకు వాడు అనుభవించిన సుఖములన్నిటినీ కూడా మూడు అవస్థల కింద విభాగం చేసేసింది శాస్త్రం. నాలుగో దాంట్లోకి వెళ్ళాడు అనుకోండి, తురియంలోకి వెళ్ళిపోయాడని గుర్తు. నాలుగో దాంట్లోకి వెడితే జ్ఞాని, నాలుగో దాంట్లోకి వెళ్ళడు. కోట్ల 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 మంది ఈ మూడు అవస్థల్లోనే తిరుగుతారు. ఏమిటి మూడు అవస్థలు? ఇంద్రియములు లేచి జగత్తుతో తాదాత్మ్యత పొందితే జాగృత్. అంటే కన్ను పనిచేస్తోంది అనుకోండి, చూస్తుంది, చూసి ఆనందిస్తుంది, ఏదో చూస్తుంది, ఆ బాగుంది చాలా బాగుందని ఓ ఉత్సాహపడిపోతుంది. చెవి లేచి ఉందనుకోండి, చెవి వింటూ ఉంటే ఆ ఎంత బాగుందో ఎంత బాగుందో అని సంతోషిస్తుంది. కొంతమంది జాగృతిలో ఉన్నట్టుండి స్వప్నంలో ఉంటారు. మీరు సభలోనే కొంతమందికి ఇలా పడిపోతుంటాయి కళ్ళు, అదేమిటో పురాణంలోనే బాగా పడిపోతుంటాయి కొంతమందికి చిత్రం. అందుకని జాగృతి అంటే ఇంద్రియములు లేచి ఉండడం. లేచి ఉండి మీరు జగత్తును అనుభవిస్తే జాగ్రత్త. ఇంద్రియములలో ఉన్న శక్తులన్నింటినీ మనసు మూట కట్టుకుని ఇంకా తను కొన్నిటిని సృష్టి చేసి చూపిస్తే స్వప్నం. కన్ను పనిచేయదు ఇంకా, ఎందుకని కన్ను బడలిపోయింది. కంటిలో ఉన్న శక్తిని మనసు పుచ్చేసుకుంటుంది. చెవి వినపడదు, చెవిలో ఉన్న శక్తిని మనసు తీసేసుకుంటుంది. మీరు ఇలా ముట్టుకుంటే తెలియదు, స్పర్శేంద్రియము యొక్క శక్తిని మనసు మూట కట్టుకుంటుంది. నాలుక మీదకి తీసుకొచ్చి తిరుపతి లడ్డు ముక్క పెట్టినా తెలియదు, దాని రుచిని చెప్పగలిగిన సామర్థ్యాన్ని మనసు లాగేసుకుంటుంది. ఇలా ఐదు